హలో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ తాటి ముంజలతో అయితే మళ్ళీ వస్తున్నాను. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే ముంజలు ఎలా కోస్తారో చూద్దాం పదండి.
అంజనా ముంజలు కోసిద్దుపా. ఇక్కడ దగ్గర ఉందా దూరం ఉందా చెట్టు? అయితే మన బండి పోయాక ఉండాలి చెట్టు ఎక్కడున్నా. సరేపా.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
తాటి ముంజలు అయితే అంజన్న గౌడ్ అయితే అడిగంగానే మనకు కోచిస్తా అని చెప్పాడు. అంజన్న అయితే మనకు తాటి చెట్టు దగ్గరికి అయితే సైకిల్ మీద అయితే తీసుకెళ్తుండు మనల్ని. చూద్దాం టేస్ట్ అయితే ఇవి మనం తినకైతే ఆరు సంవత్సరాలు అవుతుందండి. ఇవైతే ఆరోగ్యానికి చాలా మంచిది చెప్తారు అందరూ. చిన్నప్పుడు అయితే మన పొలం కాడికి వెళ్ళినప్పుడు అయితే మా నాన్న వాళ్ళు అయితే బాగా తినిపిస్తుండే ఇవి. మనకు ఇప్పుడు సిక్స్ ఇయర్స్ నుంచి అయితే నేనైతే తినడానికి అయితే మనకి వీలు లేకుండా వెళ్ళిపోయింది. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. అంజన గౌడే తెచ్చి చెట్టు అయితే ఎక్కుతుండు, తాడి చెట్టు. మనం ఈ సంవత్సరం అయితే ఫస్ట్ తినడం ఇవి. సమ్మర్లో తింటే మనకు వేడిని తగ్గించడానికి అయితే బాగా ఉపయోగపడతాయి అట ఇవి. ఎందుకంటే డాక్టర్లు కూడా ఇవి తినాలని చెప్తారు, ఎందుకంటే న్యాచురల్గా వండే ముంజలు కాబట్టి. చూస్తారుగా ప్రోటీన్స్ కూడా ఇందులో ఎక్కువ ఉంటాయని చెప్తారు ఎవరైనా కానీ. అందుకే ఎక్కడైనా మన అందుబాటులో ఉన్న వాళ్ళు అయితే తినండి కంపల్సరీ ఈ సమ్మర్లో. ఓన్లీ సమ్మర్లోనే దొరుకుతాయి కాబట్టి టేస్ట్ కూడా సూపర్ ఉంటాయండి ఇవి ముంజలు. ఈ అంజన అయితే పైకి ఎక్కిండు, పైనుంచి అయితే ఒక్కొక్క గుల్లను అయితే కిందికి వేస్తాడు. చూద్దాం ఎలా ఉందో. మనం తాడి చెట్లు ఎక్కడం కూడా గ్రేటే అండి, ఎందుకంటే తాడి చెట్టుకు ఒకటే తాడు పట్టుకొని మీదికి ఎక్కాలంటే కష్టం కదా. ఇవి కిందికి అయితే వేస్తుండు కదా అంజన్న, చూస్తారు కదా ఎలా ఉన్నాయో ముంజలు అయితే. అంజన గౌడ్ అయితే ఎక్కడం అయితే కంప్లీట్ అయింది. ముంజలు అయితే కట్టేసి కింద వేసిండు. అవైతే తీసుకొచ్చి ఇక్కడ మాకు కోసేయడానికి అయితే మా మేమైతే కోసుకోరాదన్న కోసి ఏమంటే అంజన గౌడ్ అయితే తీసుకొస్తుండు. అలాగే ఫ్రెండ్స్ ఇద్దరు ఫ్రెండ్స్ తోటి అయితే వెళ్ళినాం. ఇగో మళ్ళీకినే ఇతనైతే ఇప్పుడు మనతోటే ఉంటాడు. ఈ అంజన గౌడ్ అయితే చూస్తారు కదా, మన చాక్ తోటి అయితే కత్తి ఉంటుంది కదా వాళ్ళది, ఆ కత్తితోటి అయితే మనకు కోసి ఇస్తుండు. ఇగో దినేష్ దినేష్ కూడా మేమైతే ముగ్గురం వెళ్ళినాం ముంజల కోసం అని. ఈ సంవత్సరం అయితే ఇదే ఫస్ట్ టైం. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం ఒకసారి. చూస్తారు కదా ఎంత మంచిగా కోస్తుండో గౌడు, అంజన గౌడు.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
మా ఫ్రెండ్ అయితే అందరికంటే ఫస్ట్ నేనే తింటా అని చెప్పేసి తింటుండు. అలాగే ఎవరైతే ఏంది అందరికైతే కోస్తానే అంజన గౌడ్ అయితే చెప్తుండు.
ఓకే
ఇంకో టక్క టక్క అయితే వస్తుండు. ఇవి వచ్చేసి మనకైతే ఒక్కటి కూడా ముదురులేవు, మొత్తం వాటర్ తోటే ఉన్నాయి. ఇందులో వాటర్ లేకుంటేనే మనకు ఒంటికి మంచి అని చెప్తారు. గౌడ్స్ కూడా ఇవి ఆరోగ్యానికి మంచి అని చెప్తారు. చూస్తారు కదా ఎలా వస్తుండో వీటిలోనైతే. అందులోకైతే వాటర్ ఓన్లీ వాటరే ఉన్నాయి, ముంజలు అనేది చిన్న చిన్నగా ఉన్నాయి మనకి. ఎందుకంటే మనకు అప్పుడే కోసి ఇవ్వడం ఇవి ఇస్తుంది కాబట్టి మనకు వాటర్ కూడా ఫుల్గా ఉన్నాయి అందులో. ఒకసారి మనం కూడా టేస్ట్ చేద్దాం ఎలా ఉందనేది.
సూపర్.
చూస్తారు కదా ఎంత మంచిగా కోసి ఇవ్వడం జరిగిందో.
ఇట్లా తాటి చెట్టు కట్టుకుంటే తలకాయ ముందే తలకాయ ఉంటుంది అట్లా
ఒకసారి టేస్ట్ అయితే ఎలా ఉందో చూద్దాం. టేస్ట్ అయితే నాకు మస్తు నచ్చిందండి.
ఇట్లా ఇసురుతా మీదికి ఏముంది?
ఏముంది
టేస్ట్ సూపర్ ఉండి ఈ ముంజలు వచ్చేసి. ఎవరైనా తినాలనుకున్న వాళ్ళు అయితే ఈ సమ్మర్లోనే దొరుకుతాయి మనకి. ఇవి పండ్లు వండి మనకు కింద రాలినాక మొలకలు దొరుకుతాయి కదా, ఆ మొలకలు కూడా వీటితో అవుతాయి. ఆ మొలకలలో కూడా మనకు ప్రోటీన్లు అనేటివి ఎక్కువ ఉంటాయి. ఎవరైనా కానీ ఈ సమ్మర్లో రోడ్ల మీద ఎక్కడ చూసినా ఈ ముంజలు అమ్ముతారు కదా. మనకైతే అంజనగౌడు ఉన్నాడని చెప్పేసి ఈ అంజ అంజనగౌని అయితే కోసేయమంటే కోసేయడానికి అయితే రెడీ అయ్యి మాకైతే కోసిస్తుండు. చూస్తారు కదా, మనం కోసుకోవాలంటే చాలా టైం పడుతుంది ఇది.
ఈడ దాకా తీసిన దీనికి కింద తెల్ల పడితే పడుతుంది.
అందుకనే మనకు ఒక మనిషికి ఒక పది ముంజల దాకా అయితే కోసేయమంటే కోసిస్తుండు. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. ఓన్లీ వాటరే ఉన్నాయి మనకు. ఎవరైనా కానీ ముదిరినాయి మంచి అని చెప్తారు కదా, మనకైతే లాత లాతగా ఉన్నాయి, తినడానికైతే ఎక్సలెంట్గా ఉన్నాయి ఇవి. దీని ఏడు మళ్ళీ తీసుకొని తింటుండు వీడు.
నీకు వద్దని చెప్పాలి. ఇది అయిందా? రెండు నిమిషాలు అయింది, ఇంకా తీయను.
ఇవైతే తిన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన వీడియోకి అయితే కామెంట్ పెట్టండి.
అంతే అంట మళ్ళీ
ఇవైతే నాకైతే మంచి టేస్ట్ అనిపించింది, అందుకనే మళ్ళీ మళ్ళీ తింటున్నాం ఇవి.
అట్లా అని చెప్పుండే ట్రైపాడ్ తెచ్చా లేకపోతే.
ఈ మళ్ళీ ఒక టూ డేస్ తర్వాత మళ్ళీ కోసిస్తా అని చెప్పాడు. అందుకని ఇది ఎలా ఉంటుందని అయితే మనం టేస్ట్ అయితే వేయడానికైతే ఇవాళ అయితే తినడానికి అయితే వచ్చినాం కాబట్టి ఒక వీడియో ఇస్తున్నాం. ఇక మళ్ళీ కూడా దినేష్ నేను ముగ్గురం అయితే వెళ్ళినాం. చూస్తారు కదా, టేస్ట్ మాత్రం సూపర్ ఉందనుకుంటుంది తింటారు వాళ్ళు.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
ఇవి ఎవరైనా తిన్న వాళ్ళు ఉంటే మన వీడియో కామెంట్ పెట్టండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.